ఓం శ్రీమాత్రే నమః. అనేక రకాల లోహాలతో చేసిన విగ్రహాలను చూస్తూ ఉంటాం. వాటిలో వేటిని పూజలో పెట్టుకోవచ్చు, వేటిని పూజింపకూడదు అని కొన్ని సందేహాలు వస్తూ ఉంటాయి. అయితే మనం అందంగా ఉన్నాయి కదా అని మార్కెట్లో కనిపించే చెక్క విగ్రహాలను, మట్టి విగ్రహాలను నిత్య పూజలో వినియోగించకూడదు. మరి మట్టి విగ్రహాలను గణపతి నవరాత్రులలో, దసరాలలో పూజిస్తాం కదా, మరి మట్టి విగ్రహాలను నిత్య పూజలో ఎందుకు వాడకూడదు అంటారా? మట్టి విగ్రహాలకు పగుళ్ళు వస్తుంటాయి, అందుకని వాటిని పూజలో వాడకూడదు. గణపతి నవరాత్రులలో, దసరాలలో కేవలం 9 రోజులు నవరాత్రులలో మాత్రమే పూజిస్తాం. తర్వాత ఉద్వాసన చెప్పి నిమజ్జనం చేస్తాం కదా, చాలా కాలం వాటిని పూజలో వినియోగించం. బంగారం, వెండి, రాగి, కంచు, ఇత్తడి ఇటువంటి విగ్రహాలను నిత్య పూజలో వాడాలి. ఈ విగ్రహాలు చిన్నవిగా ఉండాలి. ఈ విగ్రహాలు ఇంటి యజమాని బొటన వేలిని మించి ఉండకూడదంటారు. కారణం, అలా పెద్దగా ఉన్నట్లయితే ప్రతిరోజు అన్నప్రసాదం నివేదన పెట్టాల్సి ఉంటుంది. రాగితో చేసిన విగ్రహాలను, గణపతి విగ్రహాలను మాత్రమే పూజించాలి. స్ఫటిక లింగాలకు విశేషమైన ఫలితం ఉంటుందంటారు, కానీ అవి పగలకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉగ్ర రూపంలో ఉన్న విగ్రహాలు, చాలా తేజస్సుతో ఉన్న విగ్రహాలు, భయంకరంగా ఉన్న విగ్రహాలను పూజలో వాడకూడదు. వాటిని పూజలో వాడినట్లయితే మన దృష్టి వాటిపై పడి మనకు ప్రశాంతత లోపించే అవకాశం ఉంది. చిన్ముద్రతో, అభయహస్తంతో ఆశీర్వదిస్తున్నట్లుగా ఉండే విగ్రహాలను వాడితే మనం నమస్కారం చేసి కళ్ళు తెరిచేసరికి దేవుడు మనల్ని శాంతంగా చూస్తున్నట్టు, చిరునవ్వుతో చూస్తున్నట్లుగా ఉంటే మనకు ఎనలేని ప్రశాంతత, ఎక్కడ లేని ధైర్యం లభిస్తాయి. ఫోటోల రూపంలో ఇటువంటి కొలతలు లేవు. ఫోటోల రూపంలో కూడా అభయహస్తంతో, శాంతంతో, చిరునవ్వుతో ఉన్న ఫోటోలను మాత్రమే ఎంచుకోవాలి. మన పూజలకి ఇంతకంటే పరమార్థం ఏముంటుంది? జై శ్రీరామ్.